నమస్కారం నమస్కారం. చెప్పు. ఏం లేదు, ఈ తోట పని చేస్తున్నా. ఇది మర్రి చెట్టుకు ఊడలు వచ్చినాయి అన్న. అదే ఇంటికాడ మర్రి చెట్టు పెట్టినాము, ఇది బాగా ఊడలు వచ్చినాయి. ఈ ఊడలు రావద్దట అన్న. ఇంట్లోనే పెట్టినాము మర్రి చెట్టు. ఏ కుండీలో పెట్టుకున్నాము షో కోసం. అయితే వీటికి అన్నీ ఊడలు వచ్చినాయి అన్నమాట. ఈ ఊడలు రావద్దని మనకు దోస్తు చెప్పింది. అయితే అవన్నీ కట్ చేద్దామని పెట్టుకున్నా. అంతే, ఏం లేదు. ఏమో సాయంకాలం పూట చిన్న పని చేద్దామని ఇది కొంచెం వర్క్ పెట్టుకున్నా ఈరోజు. ఒక్క నిమిషం అన్న, చెప్తాను. అదే తోట పని. ఛీ, అవ్వ, ఈ యూట్యూబ్ ఏంది బాబు, ఈ అవ్వ యూట్యూబ్ ఓపెన్ చేసుడు భయం ఉంది. అసలు ఏం తెలియదు మళ్ళీ వీడియోలు పనికి మాలిన వీడియో పెడతాను చూసేది కొత్త లేదన్నా. ఈ వీడియో అయితే ఎవరితో మాట్లాడుకుంటేనే ఈ యూట్యూబ్ ఓపెన్ అయింది ఉన్నది, చూస్తూ ఉన్నా. వేరే వీడియో ఉండే, అది చూస్తుంటే ఆటోమేటిక్గా అదేదో చెత్త వీడియో వచ్చింది. ఏం వీడియో అంటావా? ఏం లేదు, అంత మరీ బేకార్ వీడియో. ఇదేదో ఆవు అంబోతు రెండు కలిసి ఇట్లా సంభోగం చేసే వీడియో వచ్చింది. దీని మాకు అంత ఖరాబ్, అనవసరంగా ఫాల్తు వీడియోలు పెడతారు యూట్యూబ్లో. ఈ వీడియో కూడా ఈ యూట్యూబ్లో పెడతారు. అన్యాయం పాడు. సోషల్ మీడియాలో పాపంగా ఆవు ఎద్దు ఏదో అనవసరమైన వీడియో పెడతారు. అన్న ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ చేస్తాను కదా, ఒక్క నిమిషం కట్ చేస్తుంది. అరే ఇంత ఫాల్తు వీడియోలు పెట్టడం ఏంది? ఒక్క నిమిషం. హలో హలో వ్యూవర్స్, మా వీడియో కనుక నచ్చితే, కొత్త వారైతే కనుక, ఇప్పటి వరకు మా వీడియో చూడని వారైతే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తుంటాం. మరి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఇక ఓపెన్ చేశాను, కాదు తోట పని చేస్తామని అనుకున్నా, కొంచెం వీడియో ఆన్ అయింది యూట్యూబ్లో. ఆవు బొండ ఏది ఎద్దు అని ఈ రెండు ఇట్లా సంభోగం చేసుకునే వీడియో వచ్చింది. దిమాగ్ అంతా ఖరాబ్. చూడండి వ్యూవర్స్, మీరే ఆలోచించండి. ఇంత పెద్ద చండాలమైన వీడియోలు చూస్తే అసలు యువత ఎటుపోతుంది, అసలు ఏమవుతుంది, మన సమాజం ఎటుపోతుంది, బాగా ఆలోచించాలి. ఘోరం ఉంది సార్. మీరు ఏమని అనుకోండి కానీ యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే భయం, ఫేస్బుక్ ఓపెన్ చేయాలంటే భయం, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయాలంటే భయం. ఎంత చెత్త వీడియోలు అయినా యువత మీరు ఒకసారి ఆలోచించండి, వ్యూవర్స్ కొంచెం ఆలోచించండి. ఆవు అంటే నాకు తెలిసిన కాడికి మీరు ఆలోచించండి, నాకు మనసు పట్టలేదు, మీకైనా మనసు పడితే అర్థమవుతుంది. ఆవు అంటే మనం ఏం చేస్తాం సార్? హిందూ ధర్మం ప్రకారం ఆవు అని అంటే గోమాతను ఒక లక్ష్మిగా, దేవతగా మనమంతా పూజిస్తుంటాం. మరి అన్యాయం పాడుగాను ఈ గోమాతను మనం లక్ష్మిగా పూజిస్తాం. గుజరాత్ వాళ్ళు కానీ, మహారాష్ట్ర వాళ్ళు కానీ, బాంబే కానీ, ఇంకా పోతే మరాఠీ వాళ్ళు కానీ గోమాతను ఎంత పూజిస్తారంటే అసలు మనం ఊహించలేము, అంత పూజిస్తారు. చూస్తారు కదా మీరు, అసలు ఒక లక్ష్మిగా, పార్వతిగా, దేవతగా ఎంతో ఘనంగా పూజిస్తారు. పోనీ ఆ గోమాత యొక్క మూత్రాన్ని సేవిస్తే రోగాలు పోతాయి అనేది కూడా ఆయుర్వేద పద్ధతిలో కూడా మనం అందరం పాటిస్తుంటాం. మలాన్ని కూడా పాటిస్తుంటాం. ఆమెను సాక్షాత్ అమ్మవారిగా భావిస్తాం. ఇటువంటి అమ్మవారి యొక్క వీడియోను మనం చూస్తున్నాం. ఇక పైన ఏదైతే అంబోతు ఉందో, అంబోతు, ఈ అంబోతు కూడా ఈ యొక్క గోమాత మీద ఇట్లా ఏదో వాళ్ళ పద్ధతిలో భగవంతుడు ఏదైతే పెట్టినాడో ఆ ప్రక్రియ జరుపుకుంటే ఆ వీడియోను కూడా తెచ్చి పెట్టినాం. ఆ అంబోతు శంకరుని యొక్క వాహనం. చూస్తున్నారు కదా, శంకరుడికి ఆయన శంకర భగవానుడు శివుడు ఎక్కి బయట దాని మీద ఎక్కి ఊరేగినటువంటి వాహనం అది అంబోతు. మనం చూస్తుంటాం కదా, ఈ అంబోతు కూడా ఎక్కడ చూసినా మనకు దర్శనం ఇస్తుంటుంది. పోనీ లింగం దగ్గర కూడా ప్రతి దేవాలయంలో అంబోతు కంకర ముందట కట్టేస్తుంటారు, చూస్తున్నారు కదా. మరి గోమాత అయితేనేమో లక్ష్మీ పార్వతిగా భావిస్తున్నాం, అదే అంబోతును శివలింగంకు ముందట కట్టేస్తాం, శివుని యొక్క వాహనంగా భావిస్తాము. మరి ఇటువంటి శివుడు, ఇటువంటి పార్వతికి సంబంధించిన ఆవు, దూడ, లేగ, అంబోతు ఇవి అనవసరంగా వాటి ప్రక్రియ ఈరోజు జరుపుకుంటే వీటిని చూసి ఆ వీడియో తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి జనానికి చూయించి వ్యూస్ పెంచుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి ఈ యొక్క సోషల్ మీడియాలో పెట్టడం వల్ల మనకి ఏమనిపిస్తుంది సార్? మీరు ఒకసారి ఆలోచించండి. యువత చెడిపోద్దా లేదా? ఇప్పటి యంగ్ స్టార్ పిల్లలు, కాలేజీ పిల్లలు కానీ, ఇంకా చిన్న పిల్లలు కానీ, 11, 12, 24 వయసులో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళు ఏమనుకోవాలి సార్? మీరు ఒకసారి ఆలోచించండి. ఈ ప్రక్రియను చూసి వాళ్ళు ఏమనుకోవాలి? వాళ్ళు కూడా అదే చేయాలా? అలాగనే మారిపోవాలా ఏంటి? ఈ ప్రక్రియ వాళ్ళు కూడా అనవసరంగా పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఇంకా కావాలని అతుకుపడి వాళ్ళు కూడా ఆడవారైతే మాకు కూడా ఒక బాయ్ ఫ్రెండ్ అయితే బాగుండు, లవర్ అయితే బాగుండు, లేదా ఇంకేదన్నా ప్రేమిస్తే బాగుండు, ఇదేనా మన పద్ధతి అంతా? మనం ఎటుపోతున్నాం సార్? అసలు మానవ జాతి ఎటుపోతుంది? స్త్రీ జాతి ఎటుపోతుంది? అసలు మానవ జాతి ఎటుపోతుంది? అసలు దేవుడిని ఒక దిక్కు మొక్కుతున్నాం, ఒక దిక్కేమో వాటి యొక్క ప్రక్రియను జరుపుకునే దాన్ని చూసి ఆనందపడుతున్నాం. అసలు దేవుడిని మొక్కడం కరెక్టేనా, లేదా ఈ ప్రక్రియ చూసి మనం పైశాచిక ఆనందం పొందడమే కరెక్టా? ఒకసారి ఆలోచించండి సార్. మనం చాలా మూర్ఖత్వంగా ఉన్నాం. మనమంతా మనం ఎంతో మంచి, ఎంతో ప్రేమించేటటువంటి ఆవు, ఆ గోమాతను మనం ఎంతో మనం పవిత్రంగా భావించే ఆవును మనం అనవసరంగా ఎగతాళి చేస్తున్నట్టు అనిపిస్తుంది. నోరు లేని జీవుడు సార్ అవి, నోరు లేని జీవుడు. భగవంతుడు సృష్టించినటువంటి పద్ధతిలో 5 తెగలు ఉన్నాయి సార్, 5 తెగలు. ఒకటి ఈ చెట్లు చేమలన్నీ కూడా ఒక జాతి, ఒక తెగ. రెండోది క్రిమి కీటకాలంతా ఒక తెగ, అలా మొత్తము నల్లులు దోమలు అన్నీ వస్తాయి రెండో తెగల. ఇక మూడో తెగల ఎగిరిపోయే పక్షుల జాతి, అలా కోళ్ళు, అన్ని పక్షులు, చిలుకలు అన్నీ వస్తాయి. ఇక నాలుగో తెగలో మాత్రమే నాలుగు కాళ్ళ జంతువులు వస్తాయి. ఈ నాలుగు కాళ్ళ జంతువులకు నోరు ఉంది కానీ వాటికి జ్ఞానం లేదు. ఎక్కడ దొరికితే అక్కడనే యూరిన్ పోతాయి, ఎక్కడ దొరికితే అక్కడ లాట్రిన్ పోతాయి. అటువంటి మూగ జీవుల యొక్క పైశాచిక ఆనందాన్ని మనం ప్రదర్శింపజేసి మనం సంతోషపడి ఇతరులకు సంతోషపెట్టాలని ప్రయత్నం చేస్తున్నాం. ఎంత దిగజారిపోయింది మన యొక్క మానవ సమాజం, మీరే ఆలోచించండి వ్యూవర్స్. ఇంకోటి ఏంటంటే ఇక మనం ఐదో రేంజ్లో ఉన్నాం, ఐదో తెగలో ఉన్నాం మానవ జాతి. ఈ మానవ జాతి నరుడు నారాయణమూర్తి అనేటటువంటి తెగలో ఉన్నాం మనం. నరుడే నారాయణుడు. నరుడు రామచంద్ర భగవాన్ అంతటి వాడు కావచ్చు, కృష్ణ పరమాత్మ అంత కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు. మానవుడు అంతటి జ్ఞానం ఉన్న మానవుడు సింపుల్ మనకంటే కిందికున్న జీవరాశుల యొక్క పైశాచిక ఆనందాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టి అనవసరంగా పరేషాన్ అయ్యి మనం పరేషాన్ అయ్యి యువతను పరేషాన్ చేస్తున్నాం. మనం బాగా దిగజారిపోయాం, సమాజం అంతా దిగజారిపోయింది. ఇప్పుడు మనం నడుస్తున్న కలియుగం బాగా మరీ చాలా చెడిపోయినాం అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీరు తప్పకుండా ఇటువంటి వీడియో చేయకపోతే బాగుండు అనిపిస్తుంది. నాకు మాత్రం ఒప్పుకోవడం లేదు నా మనసు. ఎందుకంటే మనము ఇంత పెద్ద పెద్ద వాళ్ళ మేధావులమై ఆ చంద్రమండలంలో కూడా రాకెట్ ద్వారా పోయి అక్కడ ప్లాట్లు కొని ఇల్లు కట్టుకునే స్టేజ్లో ఉన్న మనం, కంప్యూటర్ కాలంలో ఉన్న మనం అనవసరంగా ఒక మూగజీవులు సంసారం చేసేటటువంటి ప్రక్రియ తీసుకొచ్చి పైశాచిక ఆనందం పొంది ఇతరులకు పంచిపెట్టి మనం యూజ్ చేసుకున్న ఆ యూజ్ తోటి బతకడం నాకేం సమంజసంగా లేదు. దీనికంటే అసలు దొంగతనం చేయడం బెహత్తర్ పని అన్నమాట. చూస్తారు కదా, అందుకోసం మీరు ఇటువంటి వీడియో చేయకండి దయచేసి. మీ అందరికీ నేను పాదాభివందనం చేస్తాను. ఇటువంటి చిన్న చిన్న వీడియోలు ఎందుకండి, మంచి మంచి వీడియో చేయండి, డ్యాన్స్ చేయండి, మీ యొక్క టాలెంట్ చూపించుకోండి, మీకున్న డిగ్నిటీ ఏదో చూపించుకోండి. ఒక్కొక్కరికి ఎన్నో కళలు, ఈ యొక్క ప్రపంచంలో ఎన్నో రకాల విద్యలు, ఏదో ఒక విద్యను ఎన్నుకోండి. ఇదే విద్య దొరికిందా మనకంటే మూగ జీవులను ప్రదర్శించుకోవడం బతకడం ఏమో మన పని. చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు దయచేసి ఇట్లాంటి మా వీడియో కనుక మీరు కొత్తగా చూసినా ఇప్పుడే చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మాకు ముఖ్య అవసరం, మాకు అది నిధి లాంటిది. మీరు మీ ద్వారా మేము సంపాదించుకొని బతకడం కాదు, మీరు మానుకుంటే చాలా సంతోషం. వ్యూవర్స్, మీ అందరికీ కనుక నచ్చితే తప్పకుండా మాకు ఫాలో చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. మేము ఉంటాం, ఇక ముందు మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తుంటాం. మా వీడియో మాత్రం తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా చేసుకోండి. అంతే, ఇంకేం లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ షేర్ చేస్తూ ఉండండి. ఓకే.